ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravati కి భూములిచ్చిన రైతులు కోరుకున్నది అదే. అప్పులు ఇస్తున్న విదేశీ ఏజెన్సీ నుంచి భారీ ఎత్తున అప్పులు ఇప్పిస్తున్న కేంద్రం కూడా ఈసారి రాజధాని Amaravati విషయంలో ఎవరూ ఆటలాడకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుంది. ఈ దిశగా వేగంగా అడుగులు ముందుకు పడుతున్నాయి. దీంతో రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravati తోటి ఆటలాడుకోవటం ఇక ఎవరికీ సాధ్యం కాదనే చెప్పొచ్చు. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్రం కూడా Amaravati విషయంలో ఈసారి పక్కాగా ప్లాన్ చేసిందనే చెప్పాలి. ఇది ఆంధ్రప్రదేశ్కే కాకుండా భూములు ఇచ్చిన రైతులకు కూడా పెద్ద ఊరట కలిగించే పరిణామంగానే చెప్పుకోవచ్చు. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఎన్ని వివాదాలు తలెత్తినా కూడా రాజధానిగా Amaravati కి అసెంబ్లీ సాక్షిగా అందరూ ఓకే చెప్పారు. అప్పటి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి కూడా ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడం ఇష్టం లేక Amaravati కి ఓకే చెప్తున్నట్లు అసెంబ్లీ సాక్షిగా ప్రకటించిన సంగతి తెలిసిందే. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం మూడు రాజధానుల నినాదం అందుకొని మొత్తం వ్యవహారాన్ని గందరగోళంలోకి నెట్టారు. Amaravati విషయం కోర్టుకు చేరడంతో ఈ ప్రాజెక్టు కాస్త అటకెక్కింది. తిరిగి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ సారథ్యంలోని కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాతే ఇప్పుడు Amaravati పట్టాలెక్కింది. ఇప్పుడిప్పుడే వేగంగా పనులు మొదలవుతున్నాయి. రాబోయే రోజుల్లో ఎవరు అధికారంలోకి వచ్చినా కూడా Amaravati తో ఇక ఆటలాడుకునే ఛాన్స్ లేకుండా పార్లమెంటు సాక్షిగా Amaravati కి చట్టబద్ధత కల్పించబోతున్నారు. దీనికి ఇప్పటికే కేంద్ర న్యాయశాఖ ఆమోదం దక్కగా త్వరలోనే పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి Amaravati ని ఆంధ్రప్రదేశ్ రాజధానిగా చేర్చుతూ చట్ట సవరణ చేయబోతున్నారు. ఆ తర్వాత గెజిట్ జారీ పోతున్నారు. ఇది పూర్తయితే ఇక Amaravati విషయంలో ఎలాంటి డోకా ఉండదనే చెప్పచ్చు. అయితే ఈ ప్రక్రియ అంతా ప్రస్తుత సమావేశాల్లో పూర్తవుతుందా, వచ్చే సమావేశాల వరకు సమయం పడుతుందా అన్నది మాత్రమే తేలాల్సి ఉంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాజధానిగా Amaravati నిర్ణయిస్తూ పార్లమెంట్లో చట్ట సవరణ చేయడం ఎన్డీఏ ప్రభుత్వానికి పెద్ద కష్టం కాదనే చెప్పొచ్చు. దీన్ని వ్యతిరేకించే వాళ్ళు కూడా పెద్దగా ఎవరూ ఉండరు. తాజా పరిణామాలతోటి రాజకీయ కారణాలు, ఇతర కారణాల పేర్లు చెప్పి రాజధాని Amaravati విషయంలో అటు ఇటు చేయడానికి ఇక దారులు మూసుకుపోతాయని చెప్పాలి. అధికారంలో ఉన్న వాళ్ళు నిజంగా ఏ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనుకుంటే ఆ ప్రాంతాన్ని అద్భుతంగా అభివృద్ధి చేయవచ్చు. దీనికి ఎలాంటి అడ్డంకులు ఉండవు. కానీ రాజకీయ నాయకులు తాము తీసుకునే నిర్ణయాలకు సాకులు ఎత్తుక్కునేందుకు ఇలాంటి అంశాలను వాడుకుంటారు. మూడు రాజధానుల విషయంలో నిర్ణయం తీసుకునేందుకు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇదే మోడల్ను ఎంచుకున్న సంగతి తెలిసిందే. వెనకబడిన ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసమే వైజాగ్లో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ పెట్టాలని నిర్ణయం తీసుకున్నట్లు జగన్ తన నిర్ణయాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేశారు. మూడు రాజధానుల పేరుతోటి జగన్మోహన్ రెడ్డి రకరకాల ప్లాన్స్ వేసినా కూడా ఇవన్నీ రివర్స్ అయ్యాయి. ఇక Amaravati కి పార్లమెంటు సాక్షిగా చట్టబద్ధత వస్తుండటంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఈ ప్రయత్నం ఎంత వేగంగా విజయవంతంగా పూర్తి చేస్తారన్నదే అందరిలో ఆసక్తి రేపుతున్న అంశం. అయితే ప్రస్తుతం ఉన్న భూమికి తోడు ఇంకా రైతుల దగ్గర నుంచి దగ్గర దగ్గర పదహారు వేల ఎకరాలకు పైగా సమీకరించాలని ఇటీవల కేబినెట్లో నిర్ణయం తీసుకోవడం, దీనికి సంబంధించిన జీవో కూడా జారీ కావడంతో ఇంత భారీ ప్రాజెక్టు ఎప్పటికి పూర్తి అవుతుందనే అంశంపై మాత్రం చాలా మందిలో అనుమానాలు ఉన్నాయి. ఏదేమైనా కూడా Amaravati కి చట్టబద్ధత రానుండటము భూములు ఇచ్చిన రైతులకు భారీ ఊరట కల్పించే నిర్ణయం అని చెప్పొచ్చు. Please subscribe T G T V.